కాంగ్రెస్ పార్టీ B.C వ్యతిరేక పార్టీ అని, ఓటు బ్యాంకు రాజకీయాల కోసమే బీసీలను వాడుకుంటోందని భాజపా మాజీ ఎమ్మెల్యే N.V.S.S ప్రభాకర్ ధ్వజమెత్తారు. కాంగ్రెస్ పార్టీలో ఉన్న B.C నాయకులు కళ్లు తెరవాలని పేర్కొన్నారు. మాదిగలకు కూడా కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకమని అర్థమైందన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో మాదిగలకు ఒక్క సీటు ఇవ్వలేదన్నారు. ఎన్నికలు ఉన్నాయని సీఎం రేవంత్ రెడ్డి ముదిరాజ్ వ్యక్తిని మంత్రిని చేస్తానని కొత్త పల్లవి ఎత్తుకున్నారని ఆరోపించారు.
కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా బీసీలకి విధానాలను రూపొందించేటువంటి అంశంలో సామాజికంగా రాజకీయంగా ఆ వర్గాలు రాణించడం కొరకు చేసింది శూన్యమని చెప్పని భారతీయ జనతా పార్టీ ఈ సందర్భంగా పేర్కొంటా ఉన్నది. మొదటి నుంచి కూడా ఈ కాంగ్రెస్ పార్టీ ఓటు బ్యాంకు రాజకీయాల కొరకు, ఓట్లు దండుకోవటం కొరకు మాత్రమే బీసీలని వాడుకుంటా ఉన్నది. ఇంకొక అంశం పరిశీలిస్తే కాంగ్రెస్ పార్టీ మాదిగలకి పూర్తిగా వ్యతిరేకమని తేలిపోయింది. పార్లమెంట్ సీట్లు కేటాయించడంలోనే అర్థమైపోయింది. ఒకవైపున మైనారిటీల సంతుష్టీకరణను కొనసాగిస్తూనే ఆ వర్గాలని బీసీలుగా చూపించి బీసీల యొక్క రిజర్వేషన్లు కూడా తూట్లు పొడిచినటువంటి చరిత్ర ఈ కాంగ్రెస్ పార్టీదే అని చెప్పని నేను పేర్కొంటా ఉన్నాను.